Hi everyone, welcome and welcome back to Vinnu-Sha Sweet Home. This is Usha. Welcome to another vlog. Time morning eight o'clock అలా అవుతూ ఉందండి. సో ఇవాళ కొంచెం లేట్గానే కిచెన్లోకి వచ్చాను. సో వచ్చిన తర్వాత వచ్చి రాగానే దోశ బ్యాటర్ని ఫ్రిడ్జ్లోంచి బయట పెట్టేశాను. ఎందుకో తెలీదు, కొంచెం హెడేక్గా అనిపిస్తుంది, అందుకే కొద్దిగా లేట్గా కూడా లేచాను. సో హెడేక్గా ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా కాఫీ పడాల్సిందే. సో కాఫీ తాగేసి తర్వాత బ్రేక్ఫాస్ట్ అది చేసేసుకున్నాను. So time around ten thirty అలా అవుతుంది, బట్ ఎండలు మాత్రం బాగా ఎక్కువగా అనిపిస్తున్నాయి. సో సమ్మర్ వచ్చినప్పుడు మాత్రం ఇలాగా dogs కి వాటర్ కంటైనర్స్ పెడుతూ ఉంటే మంచిదండి. వాటికి కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది కదా. సో అవి నోరు తెరిచి ఎలాగో అడగలేవు, దానికోసమే నేను ఇక్కడ పెట్టాను. సో ప్లాస్టిక్వి పెడదాం అనుకున్నాను, పెద్ద కంటైనర్, వాటర్ కంటైనర్. కాకపోతే ఎండకి ప్లాస్టిక్ మెల్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది అని చెప్పేసి నా దగ్గర లాస్ట్ ఇయర్ కర్డ్ కోసం అని చెప్పేసి తీసుకున్నాను, కర్డ్ తోడు పెట్టడం కోసం అని చెప్పేసి. సో అది ఉంటే అది నేను ఎలాగో యూజ్ చేయట్లేదు అని చెప్పేసి ఇంకా వాటర్ పెట్టేశాను దాంట్లోకి, అందులో రీఫిల్ చేస్తూ ఉంటే సరిపోతుంది కదా అని చెప్పేసి. అండ్ ప్లాస్టిక్ వేయటం వల్ల అవి ఏం చేస్తున్నాయంటే చిన్న చిన్న మనకి ఫుడ్ ఆర్డర్ చేసుకుంటాం కదా, సో ఆ కంటైనర్స్ని పెడుతుంటే అవి పడేస్తున్నాయి అనమాట. లైక్ తీసుకెళ్ళిపోయి కొరకడం ఇలా చేస్తున్నాయి. సో ఎందుకు ఊరికే రిస్క్ అని చెప్పేసి, వాటికి రిస్క్ అని చెప్పేసి ఇలాగా నేనైతే మడ్ పాట్లో అయితే పెట్టేశాను వాటర్. సో దాని తర్వాత ఇంకా లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సాల్ట్ అయిపోయి ఉంటే రీఫిల్ చేస్తూ ఉన్నాను. సో మీలో ఎంతమందికి గ్రాసరీస్ అయిపోయిన వెంటనే ఇలా రీఫిల్ చేయటం ఇష్టమో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ చాలామంది అంటూ ఉంటారు పెద్దలు, లైక్ అమ్మ అత్తమ్మ కూడా చెప్పారు, లైక్ సాల్ట్ ఇంకా పప్పు బియ్యం ఇలాంటివి పూర్తిగా అయిపోయే వరకు మనము పెట్టకూడదు, కొంచెం ఉండగానే మనము అన్నీ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలి, అవి లేకుండా ఉండకూడదు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మీలో ఎంతమందికి దీని గురించి తెలుసో నాకు కమెంట్ చేయండి.
సో నేను ఇంకా అది రీఫిల్ చేసేసి కర్రీ కోసం ఇంకా వెజిటేబుల్స్ అంతా తీస్తున్నాను అనమాట బయటికి. సో ఇవాళ ఏం కర్రీ చేద్దామా అని చూస్తూ ఉంటే వంకాయ టమాటా కర్రీని చేసేద్దాము, ఈజీగా సింపుల్గా అయిపోతుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఫస్ట్ అయితే వెజ్జెస్ అంతా కూడా వాటర్లో వేసి కొద్దిగా సాల్ట్ వేసి వాష్ చేసుకుంటున్నాను. దీనికోసం ఎక్కువ వెజిటేబుల్స్ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మన ఛానల్లో ఇంతకుముందే నేను పోస్ట్ చేశాను, బట్ అది పొడవుగా సన్నగా ఉంటాయి కదా, ఆ వంకాయలతో చేశాను. సో ఇప్పుడు నేను నార్మల్ బ్రింజల్ ఉంటుంది కదా మనం రెగ్యులర్గా యూజ్ చేసేది, దాంతో అయితే చేస్తున్నాను. బట్ టేస్ట్లో పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, కానీ టేస్ట్ సేమ్ యాజ్ is అలాగే ఉంది. అది అంతా కూడా మనము చేసే విధానంలో ఉంటుంది కానీ మారిన వెజిటేబుల్స్లో కాదు. సో టైం ఎక్కువగా లేదు అన్నప్పుడు మీలో ఎంతమంది ఇలా చేస్తూ ఉంటారో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. సో ఫస్ట్ అయితే ఆనియన్స్ టమాటాస్ని కట్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ మీద ఆయిల్ వేడి చేసుకొని అందులోకి పోపు దినుసులు అలాగే వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని అవి కొంచెం చిట్పట్లాడిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపల మనము పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను మీకు చాలాసార్లు చెప్పాను, లైక్ కర్రీ ఇలాంటిది ఏదైనా చేసేటప్పుడు మనము కొద్దిగా సాల్ట్ వేసుకొని ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి, లేదంటే కొంచెం స్వీట్నెస్ అనేది వస్తుందన్నమాట కర్రీకి. అలా రాకుండా ఉండడం కోసం అని చెప్పేసి నేను ఇక్కడ సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. సో ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టమాటాస్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఇవి సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. సో ఇవి కుక్ అయ్యే లోపల నేను ఇక్కడ బ్రింజల్ని అయితే కట్ చేసుకుంటాను. సో ఇలాంటి వెజిటేబుల్ కర్రీస్ చేసేటప్పుడు ఇదొక బెనిఫిట్ అనమాట, చాలా త్వరగా క్విక్గా మనము చేసేసుకోవచ్చు టైం వేస్ట్ లేకుండా. మీలో ఎంతమంది దీన్ని ఫాలో అవుతారో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. నేను బ్రింజల్ కట్ చేసుకునే లోపల ఇక్కడ నాకు టమాటాస్ అయితే కుక్ అయిపోయాయి. ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అది కొంచెం రా స్మెల్ పోయే వరకు కుక్ చేసుకోవాలి. సో ముందే లైక్ ఆనియన్స్ వేగిన తర్వాతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయచ్చు, కాకపోతే అప్పుడు కొంచెం చిట్పట్లాడుతూ ఉంటుంది. అందుకనే నేను టమాటాస్ వేసుకున్న తర్వాతే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటూ ఉంటాను. దాని తర్వాత ఇందులోకి కారం, ధనియా పౌడర్ అలాగే కొద్దిగా పసుపు వేసుకొని మనము కుక్ చేసుకోవటమే. లైక్ అదంతా కూడా రా స్మెల్ పోయే వరకు కుక్ చేసుకోవటమే. యాక్చువల్లీ ఇందులోకి నేను ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ యాడ్ చేసుకొని కుక్ చేసుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇందులోకి మనము బ్రింజల్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కొంచెం ఇలా మనము క్రష్ చేసుకొని వాటర్ పిండేసి వేస్తే ఇన్ కేస్ అందులో ఏదైనా సీడ్స్ ఇలా ఉంటే వెళ్ళిపోయి టేస్ట్ బాగా వస్తుందన్నమాట కర్రీ. సో బ్రింజల్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా లైక్ ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అలా యాడ్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. నాకు ఇంకా వంట అయ్యే లోపల ఇంకా మార్నింగ్ పడిన డిషెస్ ఉంటాయి కదా, వాటినంతా కూడా వాష్ చేసేసుకోవాలి. సో నాకు రెండు ప్యారలల్గా జరిగిపోతాయి కాబట్టి నాకు పెద్ద టైం పట్టదు అండ్ చాలా ఈజీగా కూడా అనిపిస్తుంది. అండ్ రెండు ఒకటేసారి పని అయిపోయినట్టు అనిపిస్తుంది. అండ్ మనకి ఇలా మల్టీ టాస్కింగ్ చేయటం అలవాటే కదా. సో అవి వాష్ చేసుకునే లోపల నాకు ఇక్కడ రైస్ అండ్ కర్రీ రెండు అయిపోయాయి. సో అందుకే నేను లైక్ ఇలా ఏదైనా కుక్ చేసేటప్పుడు ఏవైనా యూటెన్సిల్స్ అవి పడితే వెంటనే వాష్ చేసుకుంటూ ఉంటాను. సో మనము ఇక్కడే ఉండి చెక్ చేసుకుంటూ ఉండాలి కాబట్టి సో ఆ పని కూడా అయిపోతుంది దీంతో పాటు అని చెప్పేసి అలా చేస్తూ ఉంటాను. మీలో ఎంతమంది ఇలా చేస్తూ ఉంటారో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఆఫ్టర్నూన్ లంచ్ చేసి కాసేపు అలా రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ రొటీన్ స్టార్ట్ అయిపోతుంది. అదే అండి, ప్లాంట్స్కి వాటరింగ్ చేయటము ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో అది యాక్చువల్లీ నేను మీకు ఇంతకు ముందుగా చెప్పినట్టు వింటర్లో అండ్ మన్సూన్లో నేను ఎక్కువ వాటరింగ్ చేయను అనమాట ప్లాంట్స్కి. త్రీ డేస్ వన్స్ ఇలా చేస్తూ ఉంటాను. లైక్ అది డ్రై అయిపోయింది ఫుల్ అన్ సాయిల్ అన్నప్పుడు మాత్రమే నేను వాటరింగ్ అనేది చేస్తూ ఉంటాను. కాకపోతే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయినట్టే అనిపిస్తుంది, ఫుల్ డ్రై అయిపోతుంది అనమాట. ఎవ్రీడే చేసినా కూడా ఆకులంతా కూడా వడలిపోయినట్టు ఇట్లా అంతా అనిపిస్తుంది. అందుకనేసి నేను రెగ్యులర్గా వాటరింగ్ అయితే చేయడానికి చూస్తున్నాను. సో ఇలా వాటరింగ్ చేస్తున్నప్పుడు నాకు అనిపించింది, నాకు కొన్ని పాట్స్ చిన్న చిన్నవి ఖాళీగా ఉన్నాయి. సో నా మనీ ప్లాంట్ చాలా ఎక్కువ గ్రో అవుతుంది కిందనే. సో దాన్ని కట్ చేసి రీపాట్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. సో దానికోసమే ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నాకు కొన్ని పాట్స్ అయితే ఖాళీగా ఉన్నాయి. సో మనీ ప్లాంట్ని పెట్టేద్దాము అని చెప్పేసి సాయిల్ని ఇలా మిక్స్ చేస్తూ ఉన్నాను. సో దీంట్లో కొద్దిగా వాటర్ ఎక్కువ పడ్డాయి, బట్ it's okay, dry అయిపోతుంది అని చెప్పేసి ఇంకా పెట్టేద్దాము అని చెప్పేసి వీటిని ఇలా చేస్తూ ఉన్నాను.
సో చూస్తున్నారు కదా, రూట్స్ చాలా పెద్దగా పెరిగిపోయాయి. ఇవి ఏమైపోతుందంటే మనం అలాగే వదిలేస్తే గోడకు పట్టేసి గోడలు పాడయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో మీకు వీలైనంత వరకు వాటిని రీపాట్ చేసుకోవటము ఇలా చూడండి. ఈవెన్ దో రోజ్మేరీ ప్లాంట్ కూడా మనము కట్ చేసి మనము అది చేసామంటే, రీపాట్ చేసామంటే స్టెమ్స్ని బాగా గ్రో అవుతుంది. నేను ఇంతకుముందు చేసినవి, సో ఇంట్లో అమ్మ వాళ్ళ రోజ్మేరీ ప్లాంట్ చనిపోయిందంటే సో వాటిని అక్కడికి తీసుకెళ్ళిపోయాను. సో అవి బాగా గ్రో అవుతున్నాయని చెప్పింది అమ్మ. సో నా దగ్గర పార్ట్స్ ఖాళీ లేవు, లేదంటే రోజ్మేరీ ప్లాంట్ని కూడా పెట్టేస్తూ ఉండేదాన్ని. మీలో ఎంతమందికి ఇలా గార్డెనింగ్ వర్క్స్, ప్లాంట్ కేర్స్ ఇలాంటివి చేయడం అంటే ఇష్టమో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. బట్ you know స్ట్రెస్గా ఉన్నప్పుడు అలాంటి టైంలో మన చుట్టూ కొంచెం గ్రీనరీ పెట్టుకొని, లేదా మనమే కొంచెం నేచర్లో టైం స్పెండ్ చేస్తే మనకి కొంచెం రిలీఫ్గా ఉంటుంది. సో చూసారు కదా, ఇందాక డాగీస్ వచ్చి వాటర్ తాగుతున్నాయి. దానికోసమే నేనైతే పాట్ అయితే అక్కడ పెట్టేశాను, వాటర్ పెట్టేసి. సో మనం చూసుకుంటూ ఉంటాం కాబట్టి ఇన్ కేస్ వాటర్ అది అయిపోయిన తర్వాత రీఫిల్ చేస్తూ ఉంటాను. సో సమ్మర్లో ఇలాంటిది ఒకటి ప్లీజ్ వీలైతే మీరు కూడా తప్పకుండా చేయండి. సో రీపాటింగ్ అయిపోయిన తర్వాత అదంతా క్లీన్ చేసుకునేసి నేను రైస్ అయితే సోక్ చేసి పెట్టున్నాను మార్నింగ్ నుండి. బర్డ్స్కి ఫీడ్ చేద్దాము అని చెప్పేసి ట్రై చేస్తున్నాను. నాకు చాలా ఇష్టం బర్డ్ ఫీడర్స్ అవి పెట్టాలని. బట్ ఫస్ట్ నేను ఇలా ఒకసారి ట్రై చేసి ఇన్ కేస్ బర్డ్స్ అవి రావడం స్టార్ట్ చేస్తే నెక్స్ట్ అవి కూడా తెచ్చి పెడదామని చెప్పేసి అనుకుంటున్నాను. సో వాటర్ ఇలాంటివన్నీ కూడా మనం పెట్టాలి. అండ్ ఇదంతా కూడా సమ్మర్ వస్తుంది కాబట్టి నేను చేస్తున్నాను. సో ఇంకా మొత్తానికి గార్డెనింగ్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా బెడ్షీట్స్ అయితే చేంజ్ చేసేస్తున్నాను. అట్లీస్ట్ టూ వీక్స్కి ఒకసారైనా కూడా నేను బెడ్షీట్స్ని అయితే చేంజ్ చేస్తాను. వన్ వీక్లో నాకు కుదరకపోతే. నాకైతే బెడ్షీట్స్ చేంజ్ చేసిన రోజు చాలా బాగా కంఫర్టబుల్గా నిద్ర వస్తుంది. మీలో ఎంతమంది ఇలా ఫీల్ అవుతారో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుంది కదా, మంచిగా నిద్ర వస్తుంది.
సో ఇదండి ఇవాళ వీడియో. ఇంతటితో వ్లాగ్ని అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మన వీడియోలో మీకు ఎలా అనిపిస్తున్నాయో మీ వాల్యుబుల్ ఒపీనియన్స్ని కమెంట్స్లో చెప్పడం అసలు మర్చిపోకండి. సో ఇలాంటి మంచి వీడియోస్ని మిస్ కాకుండా చూడడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.